ప్రస్తుతం మనతో పాటు రాజ్యసభ ఎంపీ are Krishna గారు ఉన్నారు.
లో ఉన్నాం. కరోనా టైంలో మా ఫ్యామిలీ members ని, పిల్లల్ని అందరినీ వదిలిపెట్టి కూడా వచ్చి వర్క్ చేస్తాం.
కృష్ణ గారు, ఈ రోజు నలభై రెండు శాతం బీసీ విషయంలో అంటే congress ప్రభుత్వం తను ఇచ్చినటువంటి హామీ నెరవేర్చింది అనుకోవచ్చు.
అయినా కూడా ఏనాడు కూడా గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించలేదు.
నిన్న మీరు రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడం అనేది జరిగింది కదా.
పనులు చేస్తాం, కార్పొరేషన్ అయినా చేస్తే మాకు ఒక హెల్ప్ అవుతుంది, శాలరీ పెరిగితే బాగుంటుందని ఆలోచన చేస్తాం.
మేము డిమాండ్ చేసిన పద్ధతిలో అంటే అసెంబ్లీలో బిల్లు పెట్టారు, బిల్లు ప్రకారం జీవో తీయాలని మేము డిమాండ్ చేశాం. ఆ పద్ధతిలో ప్రభుత్వం ఒప్పుకున్నది. ఆ ఆ పద్ధతిలో ఎలక్షన్ పోదామని చెప్పి మాట్లాడుతున్నారు. అయితే ఎవరన్నా కోర్టు పోతే ప్రాబ్లం రాకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి.
ఈ ఏజెన్సీ విధానం వల్ల, ఏజెన్సీ విధానం ఏదైతే ఉందో దాని వల్ల గవర్నమెంట్ కి మరియు మాకు మధ్యలో ఏదైతే కాంట్రాక్ట్ ఏజెన్సీ ఉందో వాళ్ళకు అధిక మొత్తంలో, అంటే ఒక ఒక్కొక్క ఎంప్లాయీ మీద కనీసం ఐదు నుంచి ఆరు వేల
హైకోర్టులో, సుప్రీంకోర్టులో కేవేట్ ఫైల్ చేయాలి. బలమైన పెద్ద పెద్ద అడ్వకేట్లను పెట్టాలి. ప్రైవేట్ అడ్వకేట్లను కూడా పెట్టి వాదించాలని చెప్పి చర్చ జరిపి ఆయన
మీరు మీరు కేంద్రంలో ఉన్నారు కదా, కేంద్రం నుంచి అఫీషియల్ గా వచ్చే ప్రయత్నం చేయొచ్చు కదా.
ఆదాయం వాళ్ళకు పోతుంది. అంటే మాకు వచ్చే జీతాల్లో ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీ ఉందనుకుంటే మా చేతికి వచ్చేది ఎయిటీన్ థౌసండ్.
కేంద్రం ఉన్నాము, కేంద్ర ప్రభుత్వము ప్రధాన స్వయాన ప్రధానమంత్రి బీసీ.
అంటే ఒక ఐదు ఆరు వేల శాలరీ అనేది ఏజెన్సీకి లాభం పొందుతున్నారు.
అయితే దానికి ఒక పద్ధతి ఉంది.
ఆ విధానాన్ని తీసినట్టయితే మాకు నేరుగా జీతాలు అందుతాయి.
రాష్ట్రంలో జరిగిన ప్రాసెస్ అంతా అయినాక ఒకవేళ కోర్టులు కొట్టేస్తే అప్పుడు రాజ్యాంగ సవరణ చేయాలి.
దానివల్ల మా అందరికి కూడా కనీసం ఒక్కొక్కరికి ఐదు ఆరు వేల బెనిఫిట్ పొందు జరుగుతుంది. ఈ విధానాన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ వెంబడే ఏజెన్సీలు రద్దు చేయాలనేది మా యొక్క సంకల్పం.
అప్పుడు ఇప్పుడు ఇది కోర్టుకు పోయి, హైకోర్టుకు పోయి, సుప్రీంకోర్టుకు పోతే పోరని నేను అనుకుంటున్నా.
సో దీన్ని తొందరగా నిర్ణయం తీసుకొని ఒక ఏజెన్సీ కాకుండా కార్పొరేషన్ ద్వారా జీతాన్ని ఇవ్వాలని మాకు విధానం ఉంది.
ఎందుకంటే అగ్రకులాలకు కూడా పది శాతం రిజర్వేషన్ పెట్టారు. మేము వ్యతిరేకించలేదు ఎప్పుడు.
దాంతో పాటు మేము గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్లకు ఒకటే శాలరీ ఉంటుంది.
అందరికీ ఇది మా వాటా. సర్పంచులు, వార్డు మెంబర్లు మా వాళ్ళు అవుతారు. దాన్ని వ్యతిరేకిస్తే తప్పనిసరి దీన్ని మేము ఎదుర్కొంటాం.
అదే ఈ ఒక రెండు నెలల కింద కానీ రెండు సంవత్సరాల కింద జాయిన్ అయిన వాళ్ళకు కూడా అదే శాలరీ ఉంటుంది. ఈ తేడా లేకపోవడం వల్ల వాళ్ళకు మాకు కూడా వ్యత్యాసం ఉంది.
రాజ్యాంగ సవరణ చేపిస్తాం. కేంద్ర ప్రభుత్వం మీద కూడా ప్రధానమంత్రి నచ్చ చెప్పి ఓకే చెప్పి,
తర్వాత మాకు ఇప్పుడు మా ఏజ్ కి మాకు ఉన్నటువంటి మా ఫ్యామిలీ బర్డెన్స్ చాలా బర్డెన్స్ వస్తున్నాయి.
ఇది ఎవరి విజయంగా చెప్పుకోవచ్చు అండి? బీసీ సంఘాల విజయం అనుకోవచ్చా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కేంద్ర మంత్రులతో ఆర్డినెన్స్ చేయడాన్ని?
ఫ్యామిలీ మెయింటెనెన్స్ వల్ల పని అంతా మా మీద జరుగుతుంది. కానీ బయట చెప్పుకునే దానికి మాకు ఎలాంటి ఆ, ఇది లేకుండా, రెస్పెక్ట్ లేకుండా పోతుంది.
అంటే ప్రజలు, బీసీ ప్రజల విజయం. బీసీ ప్రజలు చాలా రోజులుగా ఉద్యమాలు, ఈ ఉద్యమాలకు స్పందించి ఒక పార్టీ మద్దతు ఇస్తున్నాయి.
దీంట్లో మేము చాలా అన్యాయం పోతున్నాము. దీన్ని గవర్నమెంట్ వెంటనే గుర్తించేసి కార్పొరేషన్ విధానం తీసుకోవాలని మేము గట్టిగా అయితే గవర్నమెంట్ కి రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందులో భాగమే ఇప్పుడు ఇది వచ్చే అంతిమ ఫలితం. ఇది బీసీ ప్రజల పోరాట ఫలితం.
సార్, మీరు చాలా సంవత్సరాలు, నలభై యాభై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు కదా.
ఇప్పుడు మనం ఇంత ధర్నా చేస్తున్నామంటే ప్రతి ఒక్కరు ఐక్యత కలిగి ఉండాలి ఇక్కడ ఉన్న ధర్నా.
సో ఇప్పుడైనా సరే, అంటే గతంలో తమిళనాడు కొన్ని రాష్ట్రాల్లో ఈ విధంగానే జరిగింది, మళ్ళీ ఇప్పుడు నిజంగా బీసీలకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా మీరు?
ఎందుకంటే మనకి రెగ్యులర్ కి ఉన్న రెగ్యులర్ ఉన్న శాలరీ మనకున్న శాలరీ చాలా తక్కువ.
అంటే జనాభా ప్రకారం వచ్చిన ఇది ప్రజాస్వామ్య దేశం.
వాళ్ళకేమో హెచ్ఆర్ఏ కానీ డిఎల్ కానీ చాలా ఇస్తుంటారు. అంటే ప్రతి ఒక్క నిత్యావసర సరుకులు రెగ్యులర్ రెగ్యులర్ కి కాదు, అవుట్ సోర్సింగ్ వాళ్ళకి కూడా ఉంటాయి.
ప్రజాస్వామ్యంలో అన్ని రంగాలలో జనాభా ప్రకారం బీసీలకు వాటా లభించాలి.
వాళ్ళకు కూడా రేట్లు పెరుగుతుంటాయి. వాళ్ళకు కూడా పిల్లలు అందరు చాలా మంది ఉంటారు.
డెబ్బై ఆరేళ్ల తర్వాత ఇప్పుడు వాటా లభిస్తుంది.
వాళ్ళకు కూడా ఒక ఫ్యామిలీ అని ఉంటది. వాళ్ళు ఉండేది సొంత ఇల్లు కూడా ఉండరు, కిరాయిలో ఉంటారు.
అందుకు మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. పార్టీలు, ప్రభుత్వాలు దిగొస్తున్నాయి.
అలాంటి కిరాయి ఇంట్లో ఉన్నప్పుడు మరి అన్ని నెలలు కిరాయి ఇవ్వకుండా ఉండాలంటే చాలా కష్టము.
దిగిరాక తప్పదు. రాకపోతే తప్పనిసరి తిరుగుబాటు జరుగుతుంది.
కనీసం ఒక టైంకి శాలరీ ఇచ్చి మాకు ఇప్పుడు వాళ్ళకి డిఆర్ఏ హెచ్ఆర్ఏ
సో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నమ్మకం ఉందంటారు?
తప్పనిసరి ఆ దిశగా అడుగులు వేసిర్రు.
పెరిగినప్పుడల్లా వాళ్ళ జీతాలు పెరుగుతూ ఉంటాయి. కొంచెమన్నా టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ అన్న పెరుగుతుంటాయి.
చేయకపోతే మేము కూడా పోరాడతాం.
మాకు పిఆర్సీ వచ్చే వరకు అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు వేసినా
ఫలితం అందే వరకు మా పోరాటం ఉంటుంది.
దీంతో ఏం కాంప్రమైజ్ కాలేదు
అదే పని అదే పని ఉంటది.
కాము కాము కాబోం
పని ఎక్కువ ఉంటది, శాలరీ తక్కువ ఉంటది.
అసలు.
మళ్ళా టై ప్రతి ఒక్కటి మా మీద ఎక్కువ ప్రెషర్ పెడుతుంటారు.
ఓకే, ఒక బీజేపీ ఎంపీగా ఈరోజు congress సీఎం ని సమర్థిస్తారు
మేము ఇప్పుడు ఇప్పుడు కూడా మేము పేషెంట్ కాకుండా పేషెంట్స్ కి ఇబ్బంది కలగొద్దని చెప్పి అక్కడున్న పని మొత్తం ముగించుకుని మరీ వచ్చాము.
అంటే బీజేపీ కూడా సమర్థిస్తుంది. బీజేపీ పార్టీ స్టాండ్ ఏం కిషన్ రెడ్డి గారే చెప్పారు.
అక్కడున్న పని మొత్తం ఏం ఆపకుండా ఏం కాకుండా వచ్చాము.
మేము బీసీ రిజర్వేషన్లకు మద్దతు ఇస్తామని అసెంబ్లీలో మద్దతు ఇచ్చిండ్రు.
అది మా అవుట్ సోర్సింగ్ ఉన్న అదొక సిన్సియారిటీ, అంకి అంకిత వర్క్ మీద ఉన్న డెడికేషన్ మాకు ఇది.
జనరల్ గా ప్రధానమంత్రి బీసీని ఇచ్చింది.
ఆ డెడికేషన్ గుర్తించి ప్రభుత్వం
బీజేపీ పార్టీ ప్రధానమంత్రిని బీసీ చేసింది, రాష్ట్రపతిని ఒక గిరిజన మహిళ చేసింది, ఉపరాష్ట్రపతి ఒక బీసీని చేసింది, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ను దళితులను చేసింది.
మా యొక్క విన్నపాలన్నింటినీ ఖచ్చితంగా తీర్చాలని తీర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అగ్రవర్ణాల పార్టీని ఎట్లాంటో బీజేపీని మొత్తం పదవులు, ఉన్నత పదవులన్నీ బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఇచ్చారు. గతంలో ఏ గతంలో ఏ పార్టీ ఇచ్చిందా ప్రధానమంత్రిని? డెబ్బై ఆరేళ్ల ప్రధానమంత్రి జనాభా లెక్కలు తీయడానికి ఎవరన్నా వచ్చారా? ఏ పార్టీ అయినా చేసిందా? ప్రాక్టికల్ గా బీజేపీ చేస్తుంది. పేరుకు అట్లా ముద్రేస్తున్నారు బురద చల్లడానికి, కానీ ప్రాక్టికల్ గా మాత్రం బీసీ, ఎస్సీ, ఎస్టీలకే బీజేపీ ప్రాధాన్యత.
సో బీజేపీ బీసీల పార్టీగా కూడా ఆర్ కృష్ణ గారు చెప్తున్నారు. ఇది ఆర్ కృష్ణ గారితో స్పెషల్ చిట్.